అందరికీ నమస్కారం. హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అందులోనూ శని అమావాస్యకు మరింత ప్రాధాన్యత ఉంది. ఈ సందర్భంగా శని అమావాస్య ఎప్పుడొచ్చింది, శనీశ్వర అమావాస్య ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంది. పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి ఈ తిథిని ముఖ్యమైనదిగా భావిస్తారు. అమావాస్యలో అమా అంటే చీకటి అని, వాస్య అంటే కామం అని అర్థాలున్నట్టు పురాణాల్లో ప్రస్తావించబడింది. ఈ అమావాస్యకు మరో అర్థం ఏంటంటే పగలు మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. జ్యోతిశాస్త్రం ప్రకారం చంద్రగ్రహం మనుషుల మనసులను నియంత్రించే అవకాశం ఉంటుంది. ఇదిలా ఉండగా ఈసారి అమావాస్య శనివారం నాడు వచ్చింది. అందుకే దీన్ని శనీశ్వరి లేదా శని అమావాస్య అంటారు. ఈ పవిత్రమైన తిథి శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ పర్వదినాన శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయడం ద్వారా శని దోషం నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ సందర్భంగా శని అమావాస్య నాడు ఎలాంటి పనులు చేయాలి, శనిదేవుడి ఆశీస్సుల కోసం ఏం చేయాలనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది ఫాల్గుణ అమావాస్య తిథి మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం సాయంత్రం ఏడు యాభై ఐదు గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషంలకు ముగుస్తుంది. తెలుగు పంచాంగం ప్రకారం ఉదయం తిథి ప్రకారం శనివారం రోజున అమావాస్యను జరుపుకుంటారు. కాబట్టి ఈ అమావాస్య శని అమావాస్య అని అంటారు. శనిదేవుడికి ప్రత్యేక పూజలు. శని అమావాస్య రోజున శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈ రోజున శని భగవానుడికి నల్లని నువ్వులు లేదా ఆవాల నూనె నైవేద్యంగా సమర్పించాలి. రావి చెట్టు చుట్టూ ఏడు సార్లు ప్రదక్షిణలు చేయాలి. అనంతరం ఆవాల నూనెతో దీపారాధన చేయాలి. నల్లని వస్తువులను పేదలకు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, శనిదేవుని అనుగ్రహం లభిస్తుందని, శనిదోషం నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. శని దోష నివారణ కోసం ఎవరైతే శని మహాదశ, అంతర్దశ, శని సాడేసాత్ లేదా శని దోషంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారంతా శని అమావాస్య రోజున కొన్ని పరిహారాలు పాటించాలి. శని అమావాస్య రోజున మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు నల్ల దుప్పటి, నల్ల నువ్వులు దానం చేయాలి. శనిగ్రహానికి సంబంధించిన బొగ్గు, ఇనుప పాత్రలు, నల్లని రంగు దుస్తులు, నల్లని ఉలవలను కూడా దానం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు శనిదోషం నుండి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తారు.